Hi friends, welcome to Raja Rani Telugu channel. This is Revathi. So previous వీడియోలో చెప్పాను కదండి, ఫస్ట్ టార్గెట్ రీచ్ అవ్వాలని. సో టార్గెట్ ఎలా రీచ్ అవ్వాలని మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పాను. చాలా చక్కగా రివ్యూస్ అయితే చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదండి సబ్స్క్రైబర్లు, ప్లీజ్ అండి. అలాగే మీరు లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్తో పాటు చిన్న రిక్వెస్ట్ అండి, కమెంట్ చేస్తే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. సో సెకండ్ స్టెప్ ఏంటి అంటే, మనం డబ్బుని కొన్ని నెలలు అలాగే సంవత్సరాలు ఎలా సేవ్ చేయాలి అనేది సెకండ్ పాయింట్ చెప్పాను. ఆ పాయింట్ ఏంటి, ఎలా అనేది మీకు ఈ వీడియో ద్వారా చెప్తాను అనమాట. దాంతోపాటు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం చూడండి, అప్పుడు చాలా చక్కగా అర్థం అవుతుంది. ఈ వీడియోలో ముందుగా చెప్పడం ఏంటంటే, చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఇంట్లో పేరెంట్స్ స్కూల్ ఫీజు కట్టడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. అది మిడిల్ క్లాస్ కానీ కొద్దిగా హయ్యర్ క్లాస్ కానీ ఒకటేసారి థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ మనం కట్టాలన్నా, లేదంటే త్రీ త్రీ ఇన్స్టాల్మెంట్ వైజ్గా కట్టాలన్నా మనకి చాలా ఇబ్బంది అవుతుంది. కట్టలేని పొజిషన్లో కూడా ఉంటాం. దానికి ఒక సింపుల్ టిప్గా అదే సేవింగ్. ఈ సేవింగ్ తోని మనం చక్కగా ఒక వన్ ఇయర్ స్కూల్ ఫీజుని ఎలా కట్టాలి అనేది ప్రీ ప్లాన్గా చక్కగా ప్లాన్ వేసుకొని మీతో నేను షేర్ చేసుకుంటాను. అలాగే ఒకరు ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళకి మనీ ఎలా పే చేయాలి, ఏ విధంగా సేవ్ చేయాలి అనేది ఈ వీడియోల ద్వారా మీకు చెప్తాను. మన స్కూల్ ఫీజు కట్టడానికి మనం వేరే వాళ్ళ దగ్గర అప్పు చేయడము, లేకపోతే సమయానికి అందకపోవడం వల్ల లోన్స్ తీసుకోవడము, ఇలా శాలరీ సరిపోవడము సరిపోకపోవడము చాలా ఇబ్బంది పడతాం. సో నేను చెప్పే టిప్ వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. మీరు తెచ్చే శాలరీ సగం అలాగే ఉంటది, అలాగే అప్పు చేయాల్సిన అవసరం లేదు, అలాగే లోన్ తీసుకోవాల్సిన అంతకన్నా అవసరం లేదు. మన డబ్బుని ఎంత అంటే ఎంత సేవ్ చేయగలుగుతామో అది మనకి అంతలా కాపాడుతుంది. సో అదే స్కూల్ ఫీజుకి సంబంధించిన ఒక ప్లాన్ ప్రకారం మీకు ఈ వీడియోలో చెప్తాను. మనం రోజు మనీ అనేది సేవ్ చేస్తాం, కానీ ఇదేంటి అంటే ఓన్లీ థర్టీ రూపీస్తోనే మనం స్కూల్ ఫీజు కట్టగలమా అని ఒక చిన్న డౌట్ని నేను మీకు క్లారిటీ చేస్తాను. కట్టగలమా అంటే ఎస్, ఖచ్చితంగా కట్టగలము. మనం ఈ స్కూల్ ఫీజు రోజుకి ముప్పై రూపాయల సేవింగ్తోనే మనం సంవత్సరానికి అయ్యే స్కూల్ ఫీజు కట్టగలము, ఖచ్చితంగా కట్టగలము. ఎలా కట్టగలము అనేది ఇప్పుడు చూద్దాం. డే వన్ అంటే డే వన్లో ఫస్ట్ రోజున ఎంత అమౌంట్ సేవ్ చేయాలి? Thirty rupees. Second డేలో sixty, third day ninety, fourth డేలో వన్ ట్వంటీ, ఫిఫ్త్ డేలో one fifty, day six one eighty, day seven Two twenty. So మనం ఇలా సెవెన్ డేస్ అమౌంట్ అనేది థర్టీ రూపీస్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో మనం ఎక్కువ అమౌంట్ ఏం తీసుకోలేదండి, నేను జస్ట్ ఓన్లీ థర్టీ రూపీస్ మాత్రమే తీసుకున్నాను. మేబీ ఫిఫ్టీ హండ్రెడ్ తీసుకోవచ్చు, కానీ ఇక్కడ ఏమవుతుందంటే అమౌంట్ అనేది ఇంక్రీజ్ అయిపోతుంది, ఫోర్ హండ్రెడ్ దాకా వస్తుంది. సో అంత అమౌంట్ మనం సేవ్ చేయలేం కాబట్టి నేను ఈ థర్టీ రూపీస్ తీసుకొని ఇలా మీకు చక్కగా ప్లాన్ వేసి చూపిస్తున్నాను. Step by step only thirty rupees increase అవుతుంది. మనం ఎంత లేదన్నా నాకు తెలిసి ఈ డే ఫోర్ టు ఫైవ్ వరకు ఈజీగా సేవ్ చేయగలుగుతాం. మహా అంటే ఇక్కడ అండి కష్టంగా అంటే మీకు ఈ డే సెవెన్ రోజుని కష్టంగా అనిపించచ్చు, కానీ కొంచెం మనం కష్టపడితే మనీ సేవ్ చేయడం అంత కష్టమేమీ కాదు. సో మనకి మనీ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇలా అనమాట. సో ఇలా మనం వన్ సెవెన్ డేస్కి ఇంత అమౌంట్ అవుతూ వస్తుందన్నమాట. సో మనం ఈ టోటల్ అమౌంట్ని వన్ వీక్కి ఎంత అవుతుంది అంటే ఈ సెవెన్ డేస్కి మొత్తం కలిపి మీకు ఈ వన్ వీక్కి ఎయిట్ ఫార్టీ రూపీస్ అవుతుంది అనమాట. సో ఒక వారానికి ఎనిమిది వందల నలభై రూపాయలు అవుతుంది ఒక వారానికి. అంటే చూడండి ఎంత చక్కగా మీరు ఇంత అమౌంట్ని ఈజీగా చాలా అంటే చాలా ఈజీగా జమ చేయొచ్చు. తర్వాత ఈ ఎనిమిది వందల నలభైని ఇంటూ నాలుగు మనకి ఎన్ని వారాలు ఉంటాయండి నెలకి? ఈ నాలుగు వారాలు. కాబట్టి ఈ నాలుగు వారాలను నేను ఇంటూ చేస్తే మనకి మూడు వేల మూడు వందల అరవై రూపాయలు చాలా ఈజీగా జమ చేయొచ్చండి. నెక్స్ట్ మనకి ఎన్ని ఉంటాయండి? పన్నెండు నెలలు. కాబట్టి పన్నెండు నెలలకి నేను మూడు వేల మూడు వందల అరవై ఇంటూ ట్వెల్వ్ చేస్తే మనకి వన్ ఇయర్ కాబట్టి నలభై వేల మూడు వందల ఇరవై రూపాయలు వస్తుందండి. చూసారు కదా ఎంత చక్కగా మనము ఓన్లీ ముప్పై అంటే ముప్పై రూపాయలండి. ఇప్పుడున్న పిల్లలకి మన స్నాక్స్ ఈజీగా తీసేయచ్చు అనమాట ముప్పై రూపాయలు అంటే. ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్న morning ten rupees, evening ten rupees అలా ఈజీగా వెళ్ళిపోతాయి థర్టీ రూపీస్. మనకు కంట కనిపించకుండానే, మనకు జమ చేస్తున్నట్టు అనిపించకుండానే మనం సంవత్సరానికి నలభై వేలు ఈజీగా జమ చేయొచ్చు. ఇది జమ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ స్టెప్స్ అన్ని ఫాలో అవ్వాలి. ప్రతి నెల ఇలా టేబుల్ వేసుకొని ఎంత అమౌంట్ మీరు కట్టినట్టు హుండీలో వేసుకున్నట్టు మీరు టిక్ మార్క్ చేసుకుంటూ రావాలి. ఇలా ఖచ్చితంగా మీరు వన్ ఇయర్ కట్టారండి, వన్ ఇయర్ జమ చేసుకొని హుండీలో వేసుకున్నారనుకోండి, ఖచ్చితంగా మీరు ఎంత లేదన్నా సంవత్సరానికి నలభై వేలు జమ చేయొచ్చు. లాస్ట్ వీడియోలో అడిగారు కొన్ని నెలలు అలాగే కొన్ని సంవత్సరాలు మనీని ఎలా సేవ్ చేయాలి అని. సో ఇదేనండి చెప్పేది. మనం ఇన్ని నెలలన్నీ కష్టపడి మనం సేవ్ చేస్తే మనకి సంవత్సరానికి నలభై వేలు పైన మనకి సేవ్ అవుతుంది. అలా కాకుండా మనం ఇంకొక స్టెప్ ముందుకు వెళ్దాము అనుకుంటే, అంటే టూ ఇయర్స్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు. సో టూ ఇయర్స్కి వెళ్ళొచ్చు అంటే ఎనభై వేల ఆరు వందల నలభై రూపాయలు జమ చేయొచ్చు టూ ఇయర్స్కి. సో మనకి ఇంత అమౌంట్ జమ చేస్తున్నామంటే మనము చాలా చాలా గ్రేట్ అని చెప్పొచ్చండి. సో అంత ఈజీ కాదు సేవ్ చేయడం. ఒక్కసారి సేవ్ చేసేది స్టార్ట్ చేశారంటే లైఫ్లో మళ్ళీ వెనక్కి తిరిగి చూడరు, అదే పద్ధతి ఫాలో అయిపోతుంది. మన మైండ్ని కంట్రోల్ పెట్టుకోవాలి, ఏ విధంగా మనీని సేవ్ చేయాలి అని, ఓకేనా? అంటే మన మైండ్ని మన మైండ్ని మనీని సేవ్ చేయాలి అనే రొటేషన్లో తిరగాలి, కానీ మనీని మెదడుని కంట్రోల్ చేయకూడదు. మన మైండే మనీని కంట్రోల్ చేయాలి. అలా చేస్తూ ఖచ్చితంగా సేవ్ చేస్తే మనకి ఈ అమౌంట్ అనేది వస్తుంది. లేదు ఇంకా త్రీ ఇయర్స్కి అనుకుంటారా, మన మిడిల్ క్లాస్ వాళ్ళ కల ఏంటి, ఒక లక్ష రూపాయలన్నా మన చేతిలో ఉండాలి అనుకుంటారు కదండి. సో ఇది ఈజీ అండి. త్రీ ఇయర్స్కి జమ చేసుకుంటే అక్షరాల లక్ష ఇరవై వేల తొమ్మిది వందల అరవై రూపాయలు మన చేతుల్లో ఉంటాయి. వన్ ఇయర్కి వచ్చి నలభై వేల మూడు వందల ఇరవై రూపాయలు, అలాగే రెండు సంవత్సరాలకి ఎనభై వేల ఆరు వందల నలభై అండ్ మూడు సంవత్సరాలకి లక్ష ఇరవై వేల తొమ్మిది వందల అరవై రూపాయలు సేవ్ అవుతుందండి. చూసారు కదా, జస్ట్ అంటే జస్ట్ ముప్పై రూపాయలు సేవ్ చేస్తేనే మనకి ఇంత అమౌంట్ వస్తుంది. సో ఇది మనం ఇప్పుడు ఈ ఇయర్ నుంచి అంటే January two thousand twenty four నుంచి స్టార్ట్ చేయండి మీరు ఈ ప్లాన్. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జనవరి కల్లా మీ స్కూల్ ఫీజు కట్టకుండానే ఇదే అమౌంట్తో మీరు ఫీజుగా కట్టేయచ్చు. ఒకరు ఇద్దరు కిడ్స్కి అయితే కంపల్సరీ కట్టచ్చండి. మ్యాక్సిమం ట్వంటీ ట్వంటీ ఫైవ్ లోపటే స్కూల్ ఫీజు ఉంటుంది కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ మీరు ఇదే అమౌంట్తోని స్కూల్ ఫీజు అయితే ఖచ్చితంగా కట్టొచ్చు. చూసారు కదండి, ముప్పై రూపాయలతోని స్కూల్ ఫీజు ఎలా కట్టాలా అని నేను ఈ వీడియో చేశాను. సో ఈ విధంగా మనం ఒక ప్లాన్ వేసుకొని ఒక బుక్ లో మనం రాసుకుంటే చక్కగా నీట్గా అర్థమవుతుంది. చూసారు కదండి, ముప్పై రూపాయలతోనే మనం స్కూల్ ఫీజుని ఎలా కట్టాలి, నలభై వేలు ఈజీగా జమ చేయొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈజీగా జమ చేయొచ్చు అండి. సో మీకు సెవెన్ డేస్ కి ప్లాన్ వేసి వన్ మంత్ కి నేను చూపించాను కదండి, అదే నెక్స్ట్ మంత్ కి కూడా అదే ప్లాన్ ని రొటేషన్ చేసుకుంటూ వెళ్ళండి. సేమ్ అదే అమౌంట్ డే ఫస్ట్ ముప్పై నుంచి వన్ ఫిఫ్టీ వరకు అవుతుంది. సో అదే అమౌంట్ ని రిపీట్ చేస్తూ ఉంటే మీకు వన్ ఇయర్ వరకు ఎగ్జాక్ట్ గా ఫార్టీ థౌసండ్ అనేది సేవ్ అవుతుంది ఖచ్చితంగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ వీడియో మటుకు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్స్ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు చూస్తున్నారు కానీ కమెంట్ చేయట్లేదు, దయచేసి కమెంట్ చేయండి. కమెంట్ చేయడం వల్ల నాకు మోటివేషన్ అవుతుంది. నేను ఇంకా ఇలా మంచి మంచి టిప్స్ తోటి ఇంకా మనీని ఎలా సేవ్ చేయాలి, ఏ విధంగా సేవ్ చేయాలి, ఇంకా చాలా బోల్డ్ అండ్ రకాలు ఉన్నాయని మనీ సేవ్ చేసేది. సో అవన్నీ మీకు ముందు షేర్ చేస్తాను. ఈ థర్టీ రూపీస్ సేవ్ చేసే చేయడం అనేది నేను ఆల్రెడీ ప్రీవియస్ చేశాను కాబట్టి నాకు చాలా వరకు వర్కౌట్ అయ్యిందండి.
అందుకనే మీకు ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you so much friends.